वीडियो क्या? नहीं, खाली अलग वीडियो निकालो, कंटिन्यू न करो उसको।
कंटिन्यू है।
कंटिन्यू करें। हाँ। फैलेगा इसमें।
తీయదనం రుచి చూపే చిత్రాలే.
మంచిగా
वीडियो निकालना बोलता है।
Hello, hello. దయచేసి అందరూ ఇంకా బయటికి రావాల్సిందిగా కోరుతున్నాం. జరుగుతున్నాయి వేసిన వాళ్ళందరికీ కూడా. కాబట్టి దీనికి సహకరించాలి అందరూ కూడా. దయచేసి అయిపోయిన వాళ్ళందరూ కూడా కొంచెం వెలుపలకు వచ్చేసేయండి, బయటికి వచ్చేసేయండి. అక్క, ఓ పెద్దమ్మ, నీకే కదా బిడ్డ చెప్పింది.
अभी कहाँ है?
అందరూ అయిన తర్వాత, అందరూ నేమ్స్ అన్ని కూడా రాసుకున్న తర్వాత వాళ్ళకి మార్కుల రూపంలో వేయడం జరుగుతుంది.
भाभी, इधर देखो।
అందరూ ఒకే రకమైనటువంటి థీమ్ ఇస్తే సెలక్షన్ ఎలా జరుగుతుందంటే చీటీల రూపంలో వేయాల్సి ఉంటుంది. మీకు ముందే అనౌన్స్ చేస్తున్నాము.
స్టాప్ कर दो।
ఎవరైనా సేమ్ థీమ్, సేమ్ ఒకే రకం ప్రైజ్ వచ్చేసరికి చీటీల రూపంలో తీయాల్సి వస్తుంది.
ऐसा ले लो, वहाँ से।
ఓకేనా?
ऊपर से ऐसा।
మేము మనకు అనుకున్నది ఏంటి, ఆ థీమ్ ప్రకారము తెలంగాణ మరియు తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు దర్పణంగా ఉండేటువంటి డ్రాయింగ్ మన ముగ్గులు ఎవరైతే వేస్తారో వాళ్ళకి మనము ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు అన్నీ ఓకే సార్, అది కాదు లోపల కాబట్టి దయచేసి బయటకు వచ్చేయండి. ఓకే.